Praise lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 134వ పాఠం నేర్చుకుందాము. ఈ 134వ పాఠం పేరు అపొస్తలులకు మరింత ముఖ్యమైన సలహా యేసయ్య ఇచ్చాడు. ఈ పాఠంలోని విషయాలు బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 18వ అధ్యాయము 6 నుంచి 20 వచనాలు, అలాగే మార్కు సువార్త 9వ అధ్యాయము 38 నుంచి 50 వచనాలు, అలాగే లూకా సువార్త 9వ అధ్యాయము 49, 50 వచనాల్లో మనం చూస్తాము. కాబట్టి ఈ యొక్క పాఠాన్ని వింటూ మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠంలో ఉన్న విషయాలను మరింత తెలుసుకుని దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇప్పుడు ఈ పాఠంలో మనం రెండు విషయాలను చూద్దాం. మొదటి విషయం, విశ్వాసం కోల్పోయేలా చేయడం గురించి హెచ్చరిక. రెండో విషయం, ఒక సహోదరుడు పాపం చేస్తే ఏం చేయాలి? ఇప్పుడు పాఠాన్ని నేర్చుకుందాము. ఇంతకుముందు పాఠంలో తన అనుచరుల ఆలోచన తీరు ఎలా ఉండాలో యేసయ్య వివరించాడు. వాళ్ళు హోదాను ఏమాత్రం పట్టించుకొని చిన్నపిల్లల్లా వినయంగా ఉండాలి. అంతేకాదు, వాళ్ళు అలాంటి చిన్నపిల్లల్ని యేసు పేరు మీద చేర్చుకోవాలి. అలా చేస్తే వాళ్ళు ఆయన్ని కూడా చేర్చుకున్న వాళ్ళు అవుతారు. అపోస్తులు తమలో ఎవరు గొప్ప అని వాదించుకున్నప్పుడు యేసు వాళ్లకు వినయం గురించి చాలా ముఖ్యమైన పాఠం నేర్పించాడు. ఇప్పుడు అపోస్తులుడైన యోహాను కాసేపటి క్రితం జరిగిన ఒక సంఘటన గురించి యేసుకు ఇలా చెప్పాడు. ఒకతను నీ పేరున చెడ్డదూతల్ని వెళ్ళగొడుతుండడం మేము చూశాము. అతను మాతో కలిసి నిన్ను అనుసరించట్లేదు. కాబట్టి మేము అతన్ని ఆపడానికి ప్రయత్నించాం. అద్భుత రీతిలో బాగు చేసే, చెడ్డదూతల్ని వెళ్ళగొట్టే అధికారం కేవలం అపోస్తులకు మాత్రమే ఉందని యోహాను అనుకున్నాడా? మరైతే ఆ యూదుడు చెడ్డదూతల్ని ఎలా వెళ్ళగొట్టగలుగుతున్నాడు? అతను అపోస్తులతో కలిసి యేసును అనుసరించట్లేదు. కాబట్టి అలాంటి అద్భుతాలు చేయకూడదని యోహాను అనుకుని ఉంటాడు. అప్పుడు యేసు అన్న ఈ మాటలు యోహానుకు ఆశ్చర్యం కలిగించి ఉంటాయి. అతన్ని ఆపడానికి ప్రయత్నించొద్దు, ఎందుకంటే నా పేరున అద్భుతాలు చేసేవాళ్ళెవ్వరూ అంత త్వరగా నా గురించి చెడ్డగా మాట్లాడలేరు.
మనకు వ్యతిరేకంగా లేని వ్యక్తి మన వైపే ఉన్నాడు. నేను నిజంగా మీతో చెప్తున్నాను, మీరు క్రీస్తు శిష్యులని మీకు గిన్నెడు నీళ్లు ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ప్రతిఫలం పొందుతారు. అవును, అతను యేసు వైపు ఉండాలంటే ఆ సమయంలో తప్పనిసరిగా ఆయనతో కలిసి ఉండాల్సిన అవసరం లేదు. అప్పటికింకా క్రైస్తవ సంఘం ఏర్పడలేదు. కాబట్టి అతను యేసుతో ప్రయాణించినంత మాత్రాన ఆయన్ని వ్యతిరేకిస్తున్నట్లు లేదా అబద్ధ మతాన్ని ప్రోత్సహిస్తున్నట్లు అవ్వదు. అతనికి యేసు పేరు మీద ఖచ్చితంగా విశ్వాసం ఉండి ఉంటుంది. అతను తప్పకుండా తన ప్రతిఫలం పొందుతాడని యేసు మాటలు తెలియజేస్తున్నాయి. అంతేకాదు, అపోస్తులు తమ మాటల వల్ల, పనుల వల్ల అతన్ని విశ్వాసం కోల్పోయేలా చేస్తే అది చాలా పెద్ద తప్పు అవుతుందని యేసు చెప్పాడు. విశ్వాసం గల ఈ చిన్నవాళ్లలో ఒకరు విశ్వాసం కోల్పోవడానికి ఎవరైతే కారణమవుతారో అతను మెడకు పెద్ద తిరగల రాయి కట్టబడి సముద్రంలో పడేయబడమే అతనికి మంచిది అని ఆయన అన్నాడు. ఆ తర్వాత చెయ్యి, కాలు, కన్ను లాంటి ఎంతో ముఖ్యమైన అవయవాలు తమ విశ్వాసం కోల్పోవడానికి కారణమవుతుంటే వాటిని సైతం తీసేసుకోవాలని యేసు తన అనుచరులకు చెప్పాడు. ముఖ్యమైన ఆ అవయవాలు ఉండి గెహెన్నాలో అంటే హిన్నోము లోయలో పడడం కన్నా అవి లేకుండా దేవుని రాజ్యంలోకి ప్రవేశించడం మంచిది. యెరూషలేముకు దగ్గరలో చెత్తను కాల్చేసే ఈ లోయను అపోస్తులు చూసే ఉంటారు. కాబట్టి అది శాశ్వత నాశనాన్ని సూచిస్తుందని వాళ్లకు అర్థమై ఉంటుంది. యేసు ఇంకా ఇలా హెచ్చరించాడు, ఈ చిన్నవాళ్లలో ఏ ఒక్కరిని చిన్నచూపు చూడకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే నేను మీతో చెప్తున్నాను, పరలోకంలో ఉన్న వీళ్ల దూతలు నా తండ్రి ముఖాన్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. తండ్రి ఆ చిన్నవాళ్లను ఎంత విలువైన వాళ్లగా చూస్తాడు. యేసు దాన్ని వివరించడానికి 100 గొర్రెలు ఉండి ఒక్క గొర్రెను పోగొట్టుకున్న వ్యక్తి ఉదాహరణను చెప్పాడు. అతను 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక్కదాని కోసం వెతుకుతాడు. అది దొరికినప్పుడు 99 గొర్రెల కన్నా దాని విషయంలో ఎక్కువ సంతోషిస్తాడు. యేసు ఇంకా ఇలా అన్నాడు, ఈ చిన్నవాళ్లలో ఒక్కరు కూడా నాశనం అవ్వడం పరలోకంలో ఉన్న నా తండ్రికి ఇష్టం లేదు. బహుశా శిష్యులు తమలో ఎవరు గొప్ప అని వాదించుకోవడాన్ని మనసులో ఉంచుకుని యేసు వాళ్లతో ఇలా అన్నాడు, మీరు ఉప్పులా ఉండండి.
ఒకరితో ఒకరు శాంతిగా మెలగండి. ఆహారంలో ఉప్పు వేస్తే మంచి రుచి వస్తుంది. అలాగే ఒక వ్యక్తి మాటలు ఉప్పు వేసినట్టు ఉంటే వినేవాళ్ళు వాటిని సులభంగా అంగీకరిస్తారు, శాంతిగా ఉంటారు. కానీ వాదించడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు. కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి. వాటిని ఎలా పరిష్కరించుకోవాలో యేసు చెప్పాడు. నీ సహోదరుడు నీ విషయంలో ఏదైనా పాపం చేస్తే నువ్వు వెళ్ళి మీరిద్దరు మాత్రమే ఉన్నప్పుడు అతని తప్పును అతనికి తెలియజేయి. అతను నీ మాట వింటే నువ్వు నీ సహోదరుణ్ణి సంపాదించుకున్నట్టే. మరి అతను వినకపోతే ఏం చేయాలో యేసు ఇలా చెప్పాడు. నీతో పాటు ఒకరిద్దరిని తీసుకెళ్ళు. అలా ఇద్దరి లేదా ముగ్గురి సాక్ష్యం ఆధారంగా ప్రతి విషయం నిర్ధారించబడుతుంది. అప్పుడు కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఆ విషయాన్ని సంఘానికి, అంటే బాధ్యత గల పెద్దలకు తెలియచేయాలి. వాళ్ళు తగిన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ పాపం చేసిన వ్యక్తి వాళ్ళ మాట కూడా వినకపోతే అప్పుడేంటి? యేసు ఇలా చెప్పాడు, అతన్ని నీకు అన్యజనుల్లో ఒకడిగా, పన్ను వసూలు చేసేవాడిగా ఉండని. యూదులు అలాంటి వాళ్లతో సహవాసం చేయరు. సంఘ పర్యవేక్షకులు దేవుని వాక్యానికి అంటిపెట్టుకుని ఉండాలి. ఒక వ్యక్తి పాపం చేశాడని, అతనికి క్రమశిక్షణ అవసరమని వాళ్ళు నిర్ణయిస్తే ఆ నిర్ణయం అప్పటికే పరలోకంలో బంధించబడి ఉంటుంది. వాళ్ళు అతన్ని నిర్దోషి అని నిర్ణయిస్తే ఆ నిర్ణయం పరలోకంలో విప్పబడి ఉంటుంది. క్రైస్తవ సంఘం ఏర్పడిన తర్వాత ఆ నిర్దేశాలు ఎంతో ఉపయోగపడతాయి. అలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కోసం ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా పేరును కలుసుకుంటారో అక్కడ నేను వాళ్ళ మధ్య ఉంటాను అని యేసయ్య అన్నాడు. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి తన మెండైన జ్ఞానం దయచేసి బలపరచునుగాక. ఆమేన్. God bless you.